సాహిత్యపు తోటలో సరిగమలే పల్లవిగా కలిసిన ఓ స్నేహమా, దూరమెంత నేస్తమా, మనసు నిన్ను కలిపింది దూరమెంత నేస్తమా. మనసులే కలిశాయి, ప్రేమనే పంచాయి, జన్మ జన్మల బంధమని మన సాహిత్యమే కలిపింది, అక్షరాల కలిపింది అందమైన కవితగా, ఆనందాల పంచేటి అందమైన పాటగా, బాధలో ఓదార్పై బంధువై నిలిచింది మన స్నేహం, బంధువై వచ్చింది మన నేస్తం. సాహిత్యపు తోటలో సరిగమలే పల్లవిగా కలిసిన ఓ స్నేహమా, దూరమెంత నేస్తమా, మనసు నిన్ను కలిపింది దూరమెంత నేస్తమా. మమకారాల పరిమళాలనే మన మాటలు కలిశాయి, అభిమానాల పొదరిల్లై మన స్నేహమే నిలిచింది, ప్రేమలే పంచేటి నేస్తమా, ఒకరికి ఒకరం మార్గం కవితలకు ప్రారంభం, పుస్తకావిష్కరణకు పునాది మన ముగ్గురి స్నేహం. దూరమెంత నేస్తమా, మనసు నిన్ను కలిపింది, బాధలో ఓదార్పై బంధువై నిలి.